Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక గేమ్ ఆడబోతున్నాం. మేము అంటే నేను, లక్కు, అమ్మమ్మ. ఒకటి టవల్ లేదంటే ఏదైనా ఇట్లా పట్టుకోవాలి. అటొక్కళ్ళు ఇటొక్కళ్ళు ఉంటారు. అయితే టవల్ తీసేయగానే నవ్వకూడదు ఎవరు. ఎవరు నవ్వుతే వాళ్ళకి స్లాప్. అంటే చెప్ప మీదనే కాదు, ఎక్కడైనా కొట్టచ్చు. కళ్ళలో నీళ్ళు. అమ్మమ్మ లక్క వచ్చేసేయండి, ఆడదాం. Ten rounds. Okay, ఇప్పుడు ఇది అవసరం లేదు, అక్కడ పెట్టి. Okay, one two three start. One two three start. మేము ఇద్దరం ఆడతాం అన్నమాట. ఇప్పుడు నాకు పట్టుకో. Ready ready one two three go. Yes, నేను విన్నర్. ఫస్ట్ రౌండ్లో నేను విన్నర్. ఇప్పుడు తీసుకురా.
Congratulations.
Thank you.
Gift. మళ్ళీ
Second round. One two three go. One two three go.
మీరిద్దరు. One two three go. Luck, నువ్వు నవ్వకు లక్కు.
ఎవరెవరు?
లక్కు లక్కు నవ్విండు.
లక్కు. ఫ్రెండ్స్, ఇప్పుడు లక్కు నవ్వండి
గిఫ్ట్
అని పూల కుండీలు.
మన దగ్గర ఉన్నాయి ఇవి. Congratulations.
Thank you.
Third
Next third round. One two three go. One two three go.
మేమిద్దరం. లక్కు ఇటు ఇటు, లక్కు ఇటు.
Ready Ready, one, two, three, go.
నీ గుడ్ల గుబ్బల
ఆ మళ్ళా గుడ్డ గుడ్డ
ఆ గుడ్ల గుబ్బలు చూస్తే నవ్వుతుంది.
గుడ్డ గుడ్డ.
మళ్ళీ Congratulation lucky.
Thank you, thank you.
మూడు గిఫ్ట్లు నీకే వచ్చినాయి సాన్వి. మళ్ళీ
One, two, three, start.
Luck నేను ఇద్దరం.
Okay, give me the one.
దీని మీద నిలబడకు, దీని మీద నిలబడు. సాన్వి ఇటు రా, నువ్వు ఇటు రా సాన్వి, ఇటు రా, కటన్ పడతావు కదా, ఇటు రా.
Okay, one, two, three, fourth round start. One, two, three, let's get go.
కొట్టు, కొట్టవా? చాలా మెల్లగా కొట్టినావా?
ఇయ్య gift.
Congratulations.
Thank you. నాకు పూలకుండా ఏం చేసుకుంటావు?
మళ్ళీ
One, two, three, go.
మేమిద్దరం మళ్ళీ.
Okay,
తొందరగా తొందరగా రావాలి.
fifth round start. One, two, three, let's get go. అమ్మమ్మ, ఫ్యాషన్ షోకి వచ్చినావా?
నాకు
ఇచ్చేసా గిఫ్ట్.
అటు చూపించుకుంటే అయ్యో.
Congratulations.
Thank you.
Next next ఇప్పుడు సిక్స్త్ రౌండ్ ఫాస్ట్ గా అయిపోతుంది game. One, two, three.
మళ్ళీ మేమే. నీ గిఫ్ట్లు రావద్దంటే మేమే రావాలా?
One, two, three. Ready, steady, let's get start. Go, let's get go.
సాన్వికి గిఫ్ట్లు రావద్దు అని మనసులో అనుకుంటున్నా, అందుకే నవ్వొచ్చింది.
ఓమి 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 ఓమి
నువ్వు ఇటు నిలవాడు, నీకు గిఫ్ట్ ఇస్తాము.
ఓమి ఓమి
నాకు కొట్టవా? ఎప్పుడు కొట్టు?
ఓమి ఓమి.
Congratulations luck.
Congratulations.
ఇట్లా అక్కడ పెట్టేసాయి.
Okay.
సాన్వికి గిఫ్ట్లు రావద్దు అంటే మనం ఇద్దరమే ఆడాలి లక్కు.
One, two, three, start, go. One, two, three, start, go.
మనం ఇద్దరమే. అట్లా నిలబడు లక్కు, ఇక అట్లా నిలబడు. ముందే నవ్వేసుకో ఏమన్నా ఉంటే.
Ready, steady, one, two, three, let's go. అమ్మమ్మ.
కొట్టు.
నాకు రెండు గిఫ్ట్లు.
గిఫ్ట్ ఇయ్యాలి కదా నీకు ఇప్పుడు.
అమ్మా, నాకు గిఫ్ట్లు.
Congratulations.
Thank you.
సాన్వికి గిఫ్ట్లు రావద్దు అనుకుని సాన్వికే వస్తున్నాయి.
నాకు వచ్చినాయి. One, two, three, go.
నాకు నేను ఇద్దరు,
ఎందుకు ఇట్లా?
నాకు మీరిద్దరు వస్తున్నారు ఒక్కసారైనా.
అవును. One one two three start, go.
తొందర తొందరగా నవ్వేడు
గుడ్ల గూబ.
తమ్ముడే నాకు ఫస్ట్ ఇట్లా చూసిండు, నేను ఇట్లా చూసిన.
సరే, కట్టు కట్టు గిఫ్ట్. అదే.
దా ఇగో నీకు ఆవులో ఎట్లు నీకు మంచిగా ఉంటాయి.
ఏ
కంగ్రాచులేషన్స్. నాకేమో గిఫ్ట్ కదా. Okay okay, thank you.
Congratulations. మళ్ళీ
నీకేమో గిఫ్ట్ అనుకొని నేను ఆవులు మంచిగా ఉంటాయి కదా అనుకున్నా.
one two three start.
One two one two three start.
Last gift ఇంకొకటి ఉందా? ఇప్పుడు ఇది ఎయిత్ కదా, చెప్తలేవేంది మరి?
Sorry sorry. Ninth ninth
Eighth round, eighth అవి రెండు ఉన్నాయి.
Eighth round start. Start start అన్న.
నవ్విండు నవ్విండు నవ్విండు.
Congratulations.
Thank you.
Please రావాలి, ప్లీజ్
Last phone ఎవరికి వస్తుందో, ఇక ఫోన్ అది ఎవరికి వస్తుందో.
ప్లీజ్ రావాలి,
నీకు రావాలా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అమ్మమ్మ నాకు రావాలి.
సరే.
One two three start go.
తీసుకో తీసుకో.
Tenth round.
ఇటు అయిపోయింది నీ గిఫ్ట్లు. నాకు ఫోర్ వచ్చినాయి.
One two three start. One two. అయ్యయ్యో.
నవ్విండు నవ్విండు నవ్విండు. Thank you. Phone gift వచ్చింది నాకు.
అమ్మమ్మ విన్ అయింది. నాకు ఫోర్, తమ్ముడికి టూ, అమ్మమ్మకి ఫైవ్. అమ్మమ్మ is the winner. Bye bye.
నా గిఫ్ట్.